అయోధ్యాకాండము 70వ సర్గము. రాజదూతలు భరతునితో సంభాషించుట. ఆ సమయం నందే దూతలు వచ్చి కేకేయ రాజు చేతను అతని పుత్రుడైన యుధాజిత్తు చేతను మన్ననలను పొంది రాజు పాదములను చేతులతో నంటి నమస్కరించి భరతుని చూచి ఇట్లనిరి: ఓ భూపతి, మీ పురోహితులను మంత్రులను మీ క్షేమమడిగినారు. వేగముగా అయోధ్యానగరమునకు ప్రయాణము కమ్ము. అత్యవసరముగా నీవు చేయవలసిన ఒక కార్యమున్నదట. నీ కొరకు నగలను వస్త్రములను తెచ్చినారము. వీనియందు ముందుగా నిరవధి కోట్లు రాజైన మీ తాతగారికిమ్ము, మీ మేనమామకు 10 కోట్లిమ్ము అనగా వాటినన్నింటినీ తీసుకుని భరతుడు ఆ దూతలతో నిట్లనెను: మా తండ్రి అయిన దశరథ మహారాజు కుశలముగానున్నాడా? శ్రీరామచంద్రుడు సుఖముగా నుండెనా? అనుగుడైన సౌమిత్రి ఆరోగ్యవంతుడై ఉన్నాడా? ముని అయిన వశిష్ఠుడు కుశలమేనా? ఆర్యధర్మముల నెరిగినదియు ధర్మనిరతి కలిగినదియునైనా శ్రీరాముని తల్లికి భద్రమే కదా. అతి ధర్మాత్మురాలగు లక్ష్మణుని తల్లి సుమిత్ర ఆనందముగా నున్నది గదా. విశేషమైన కోపము గలదియు తన కోర్కె నెరవేరవలెనను పట్టుదల గలదియు తానే సర్వజ్ఞురాలి ననుకొనున్నదియు దుష్టురాలును నగున తల్లికే వ్యాధియు రాలేదు గదా. మీరిచ్చటికి వచ్చినప్పుడు మీతో ఇంకేమి చెప్పినది అనగా దూతలెంతో వినయంతో నిట్లు చెప్పిరి: ఓ అనగా, మీరిప్పుడు అడిగిన వారికందరికూ క్షేమమే. లక్ష్మీదేవి నిన్ను చెందునుగాక. ఓ గుణాఢ్య, ఇంకా ఆలస్యమేలా, వేగముగా ప్రయాణమును సాగింపుము అనగానే భరతుడు, దూతలారా, నేను రాజునకు చెప్పి ఇదిగో వేగముగా వచ్చెదనని చెప్పి భరతుడు తాతగారిని చూచి, రాజా, నేను నా తండ్రిని చూచుటకు వెళ్ళి వచ్చెదను. ఈ దూతలు తొందరపడుచున్నవారు. మీరలెప్పుడు చూడవలెనని కోరిక కలిగినప్పుడే వేగముగా వచ్చెదనని చెప్పగా ఆ రాజు సమ్మతించి, నాయన భరత, గురువులను పురోహితులను మంత్రులను ప్రేమతో క్షేమం అడిగినట్లు చెప్పుము. ఆ శ్రీరామునకును లక్ష్మణునకును గొప్పవారైన బ్రాహ్మణులకెల్లను కుశలమును తెలుపుము. ఈ విలువైన కంబళములు మొదలైనవన్నీయును వారందరకు నిమ్ము అని చెప్పుచు బంగారు నాణెములను 2000ను, 1600 గుర్రములను, కంబళములను, అజినములను, ధనములను భరతునకు ప్రేమతో నిచ్చెను. ఆ అశ్వపతి మహారాజు భరతునకు తోడుగా సద్గుణవంతులను విశ్వాస్యులనునైన మంత్రులను పంపెను. తన ఎల్లునకు యుధాజిత్తు ఇరావంతము ఇంద్రశిరమునను పర్వతములందు పుట్టినవియగు ఏనుగులను, వేగముగా వెళ్ళగల గాడిదలను, భయంకరములగు కోరలు గల పెంపుడు కుక్కలను నొసగెను. ఇట్లు తాతయు మేనమామయు నిచ్చిన వన్నీయును పుచ్చుకొని మనస్సుననేమియును సంతోషము లేక కలలోని ఆ వృత్తాంతము దూతలు పెట్టు తొందర ప్రేరేపగా భరతుడు బయలుదేరుచుండగా తాతయు సచ్చరిత్రుడైన మేనమామయు సమ్మతితో వీడుకొల్పిరి. రథములపై తమ్ముడు తానును నెక్కి స్వర్గలోకము నుండి బయలువెల్లడు సిద్ధుని వలె బయలుదేరిన వాడై వేగముగా నూరు వదిలి సేనలు సేవించుచుండగా రథములు, గుర్రములు, ఒంటెలు, గోవులు తన్ను వెన్నంటి రాగా మహాత్వరతో భరతుడు రాజగృహం నుండి బయలువెడలెను. అయోధ్యాకాండము 70వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.